అందరికీ జై భీమ్. ఈనాటి డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారి నూట పదిహేడవ జయంతిని పురస్కరించుకొని పల్నాడు జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమ సభాధ్యక్షులు గౌరవనీయులు నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి, అలాగే ముఖ్య అతిథి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, వేదిక మీద నాతోటి ఉండబడేటటువంటి ఉద్యమకారులకి, సోషల్ వెల్ఫేర్ డిడి ఇన్ఛార్జ్ వారికి, ట్రైబల్ వెల్ఫేర్ డిడి వారికి, ఇంకా విచ్చేసినటువంటి వివిధ శాఖల అధికారులు, వార్డెన్లు, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా బాబు జగ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటిదాకా చాలా మంది పెద్దలు మాట్లాడారు. అయితే నేనైతే ఒక్క నిమిషమే, ఎమ్మెల్యే గారు కూడా ఒక్క నిమిషమే మాట్లాడమన్నారు. ఈరోజు బాబు జగ్జీవన్ రావు గారి జయంతి అంటే ఈ ఏప్రిల్ నెలలో ముగ్గురు మేధావుల, మొదటిగా నేడు బాబు జగ్జీవన్ రావు గారిది పదకొండవ తేదీన ఈ నెల మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అలాగే పద్నాలుగవ తేదీన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ముందుగా వారి యొక్క జీవిత చరిత్రలు, వారి వారి జీవితాల్లో ఏ విధంగా వాళ్ళు పుట్టినప్పటి నుండి నేడు ఈరోజు ఎక్కడో బీహార్లో జన్మించినటువంటి జగ్జీవన్ రావు గారిని నేడు ఆంధ్రప్రదేశ్ ఈ పల్నాడు జిల్లాలో కొనియాడాల్సినటువంటి అవసరం. ఎక్కడో మహారాష్ట్రలో జన్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఎక్కడో రాష్ట్రాల్లో జన్మిస్తే నేడు ఈ దేశం అంతా, ప్రపంచం అంతా, అలాగే మన మన రాష్ట్రాల జిల్లాల్లో కొనియాడడానికి ప్రధానమైన కారణాలు ఇక్కడ ఎక్కువగా విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు కాబట్టి తెలుసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆయన పుట్టుక కులంతోటో మతంతోటో ముడిపడి ఉండదు. కానీ వారు జన్మించిన అనంతరం వాళ్ళకి ఎదురయ్యేటటువంటి పరాభవాలు, అవమానాలు, అలాగే ఏదైతే అసమానతల మధ్య పెట్టి పుట్టి పెరిగారో నేడు ఆ అసమానతలను రూపుమాపడానికి నేడు వాళ్ళకి ఎదురవుతున్నటువంటి అంటరానితనం కావచ్చు, అస్పృశ్యత కావచ్చు, లేకపోతే ఇంకా చెప్పినటువంటి అసమానతల మధ్య పెరిగినటువంటి వ్యక్తులు వాటన్నిటినీ ఛేదించుకొని ఈరోజు వారి ప్రాంతం దాటి, పరిధులు దాటి, రాష్ట్రాలు దాటి దేశంలోనే ఒక గొప్ప వ్యక్తులుగా, మేధావులుగా కొనియాడబడటానికి కారణమైనటువంటి వాళ్ళ జీవిత చరిత్రని ఈ పిల్లలు తెలుసుకోవాలి. ఈరోజు జగ్జీవనరావు గారి గురించి చెప్పాలంటే ఆయన పంతొమ్మిది వందల ఎనిమిదిలో జన్మించినటువంటి ఆయన సుదీర్ఘంగా సుదీర్ఘంగా యాభై సంవత్సరాల పాటు ఒక పార్లమెంటు సభ్యుడిగా కొనసాగినటువంటి వ్యక్తి ఈ దేశంలో లేకపోవడం అనేటటువంటి విషయం మనమందరం గమనించాలి. రాజకీయ ధురంధరుడుగా, రాజకీయంలో ఏ స్థాయి యొక్క మేధోశక్తి ఉపయోగపడిందో దాన్ని ఆదర్శంగా నేటి యువత తీసుకోవాలి. అలాగే ముప్పై సంవత్సరాల పాటు ముప్పై సంవత్సరాల పాటు కేంద్ర మంత్రులుగా మంత్రిగా ఆయన ఒక కార్మిక శాఖ కావచ్చు, ఆహారానికి కావచ్చు, లేదా వ్యవసాయానికి కావచ్చు, ఇంకా రైల్వే కావచ్చు, ఎన్నో కేంద్ర శాఖల్లో మంత్రులుగా పనిచేస్తే ఆయన చేసినటువంటి పనితనాన్ని నేడు మనం గమనిస్తూ ఉంటే, నేడు రాజకీయాల్లో ఒక వ్యక్తి ఒక చోట ఎమ్మెల్యేగా గెలిస్తే మళ్ళా ఆ వ్యక్తికి సీటు ఉండదో లేదో తెలియని పరిస్థితి. ఒక వ్యక్తి ఒక చోట మంత్రిగా చేస్తే మరలా వ్యక్తికి రెండున్నర సంవత్సరాలకే మంత్రి పోయే పదవి పోయేటటువంటి పరిస్థితి. కానీ నేడు మనం ఆదర్శంగా తీసుకోవాలి. గత యాభై సంవత్సరాల పైబడి ఒక పార్లమెంటు సభ్యుడిగా, గత ముప్పై సంవత్సరాల పైబడి ఒక కేంద్ర మంత్రిగా ఎన్నో మంత్రి శాఖల్ని ఆయన నిలబెట్టుకోగలిగాడంటే ఆయన చేసినటువంటి పనితనాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి తప్ప, ఈరోజు ఆయన పుట్టినటువంటి ఆయన దేశం నుండి, రాష్ట్రం నుండి ఈరోజు భారతదేశమే కాదు మిగిలిన దేశాల్లో మిగిలిన దేశాల్లో కూడా కొనియాడేటటువంటి పరిస్థితి ఉందంటే బాబు జగ్జీవన్ రావు గారి జీవితం నేటి యొక్క యువతకి ఆదర్శంగా ఉండాలి. ఈరోజు బాబు జగ్జీవన్ రావు గారు బాబు జగ్జీవన్ రావు గారు భారతరత్న కావాలని అడుగుతా ఉన్నాం, భారతరత్న ఇవ్వాలని అడుగుతా ఉన్నాం. భారతరత్న ఇవ్వాలని అడగటంలో ఖచ్చితంగా ఆయన పడినటువంటి కష్టం వెనక ఎంతో సుదీర్ఘమైనటువంటి పోరాటం, ఎన్నో రాత్రులు కష్టపడి పనిచేసినటువంటి ఆయన తీరుని దృష్టిలో పెట్టుకొని నేను కూడా భారత రాష్ట్ర కమిటీ నుండి ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాలని నేను ప్రతిపాదన చేస్తా ఉన్నా ప్రభుత్వానికి. అలాగే నేటి యువత ఖచ్చితంగా ఏదైతే ఈ రోజు ఈరోజు విద్యార్థులు ఎండలో కూడా మనం చెప్తా ఉన్నాం, అమర్ రహే బాబు జగ్జీవన్ రావు అని చెప్తా ఉన్నాం, వర్ధిల్లాలని ఆయన ఆశయాలని చెప్తా ఉన్నాం. ఈరోజు నేను మాట్లాడితేనో లేదా ఇక్కడ ఉండబడినటువంటి వక్తలు మాట్లాడితేనో ఆయన యొక్క జీవిత చరిత్రలో తెలుసుకునేటువంటి పరిస్థితి చాలా మందికి ఉంది. ప్రభుత్వానికి అయితే నాది ఒక విన్నపం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో పాటు ఇక్కడ ఉండబడినటువంటి జిల్లా కలెక్టర్ వారికి కూడా మేధావుల జయంతి కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి జీవిత చరిత్ర ముఖ్య ఘట్టాలను ఇక్కడ కనుక డిస్ప్లే చేసి ఉంటే పిల్లలకు కాస్త ఇంకా దగ్గరగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై భారత్.